శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డైల్ న్యూస్ jai Hindu ప్రేక్షకులందరికీ కూడాను అనేకానేక నమస్సులు. మమ్మల్ని దీవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. ఏకాదశి మనకి మార్గశిర మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి Mokshada Ekadashi. ప్రతి మనకి సంవత్సరంలో ప్రతి మాసంలో కూడాను శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి, అంటే నెలకి వెరసి 2. అదేవిధంగా మొత్తం 12 2 24, సంవత్సరం మొత్తంలో మనకి 24 ఏకాదశులు ఉన్నాయి. ఎప్పుడైనా సరే మనకి అధిక మాసం వస్తే కనుక ఇంకొక 2, 26 ఏకాదశులు వస్తాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క నామం ఉన్నది. అదేవిధంగా ఈ ఏకాదశికి Mokshada Ekadashi, ద అంటే ఇచ్చేది అని చెప్తారు కదా. ఈ ఏకాదశి రోజున చేయవలసినటువంటి విధి విధాయకాలు ఏమిటి అని అంటే, ఈ ఏకాదశి Mokshada Ekadashi అని ఎందుకు చెప్పారు అంటే మనకి అందరికీ కూడాను తెలుసు. కృష్ణ పరమాత్ముడి ద్వారా గీతాసారాన్ని మనందరికీ మానవాళికి అర్జునుడి ద్వారా గీతాచార్యుడు మనకి అందించడం జరిగింది. ఇదే రోజున ఏకాదశి నియమం, దశమి నాడు ఏకభుక్తం అంటే మధ్యాహ్నం భోజనం చేయటం, రాత్రి భోజనాన్ని వర్జించాలి. ఇంకా ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం చేయాలి. అదేవిధంగా జాగరణ చేయటం, ద్వాదశి రోజున పారాయణ చేయటం, ఇవి మామూలుగా ఏ ఏకాదశికైనా కానీ ఉండేటటువంటి నియమాలే. ఈ ఏకాదశి రోజున మనకి చేతనైనంత రీతిలో మన శక్తి ఎంత మేరకు ఉంటే శక్తి మేరకు విష్ణువు ఆరాధన చేయటం, విష్ణువుని విష్ణు సహస్రనామాలతో కానీ గోవిందనామాలని స్మరించటం కానీ, ఈ విధంగా ఈ రోజంతా కూడాను దైవ నామస్మరణతో గడుపుతూ ఉండటం, మన శక్తి ఉన్నంత వరకు ఉపవాసం ఉండటం, తర్వాత రాత్రికి కుదిరితే జాగరణ చేయటం. జాగరణ చేయటం అంటే ఏంటి? జాగృతం చేసుకోవటం. మనలో ఉన్నటువంటి పరమాత్మ ఏదైతే ఉన్నాడో ఆ పరమాత్మని గురించి మనం ఎవరము, మనం ఎక్కడికి వెళుతున్నాము, ఎక్కడ నుంచి వచ్చాము అనేటటువంటి తత్వాన్ని తెలుసుకోవటానికి అనువైనటువంటి రోజుగా మనకి ఏకాదశిని అందించటం జరిగింది. ఏకాదశి అంటే చూడండి 11వ రోజు కదా. కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, బుద్ధి కలిపి 11. అంటే వీటిని అన్నింటినీ కూడాను నియంత్రించడానికి అనువైనటువంటి రోజు. ఎప్పుడైతే మనము ఆహారము బాగా పూర్తిగా తీసుకున్నాం అనుకోండి, వెళ్ళిపోయి నిద్రపోతాం తెలియకుండానే.
అట్లా కాకుండా మన ఆహారాన్ని కొంచెం మితంగా తీసుకున్నాం అనుకోండి, మన బుద్ధి మన చెప్పినట్టుగా మన అదుపు ఆజ్ఞల్లో ఉంటుంది కదా. అందుకు గాను మన పెద్దవాళ్ళు ఈ విధంగా ఏర్పరచడం జరిగింది. సరే, ద్వాదశి రోజున ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా పారాయణ చేయటం, ఇంకా మనకి చేతనైన రీతిలో దాన ధర్మాలు చేయటము, అదేవిధంగా స్నానాధికాలు ఏదైనా కుదిరితే కనుక నదీ స్నానాలు ఇత్యాదులుగా వెళ్ళటం అనేటటువంటిది పరిపాటిగా మనం చూస్తూ ఉంటాం. ఇది ఏకాదశి యొక్క విశిష్టత.